ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నేను ఒకటే ఉన్నది ఇది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఒకటే నాది ఇది కనిపిస్తుంది కదా, చూస్తున్నారు ఎద్దైతే ఈ విధంగా ఉంది. చెప్దాం చెప్దాం ఒక్క నిమిషం. ఏనా ఒకటే ఉండదు ఇది?
ఒకటే.
ఏ పక్క సేద్యంలా? రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల వస్తుంది.
ఏం చెప్పిన ఎద్దు రేటు?
ఇది ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది friends, eighty eight thousand, double eight థౌసండ్గా చెప్తున్నా, ఎనభై ఎనిమిది వేలు. పళ్ళని కలిపిందా?
వేసింది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలవీడు.
తుమ్మల వ్యాసెస్లో మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు ఎనభై ఒకటి
తొంభై మూడు ఎనభై ఒకటి
నలభై డెబ్బై రెండు పదమూడు
నలభై డెబ్బై రెండు పదమూడు
నలభై డెబ్బై రెండు ఒకటి పదమూడు.
పదమూడు. రైట్, ఈ విధంగా ఉంది కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంకోటి నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.